వసతి గృహ విద్యార్థులను మన కంటిపాపలుగా చూసుకోవాలని ఆరోగ్య విస్తరణ అధికారి శిఖా శాంసన్ అన్నారు. శుక్రవారం పల్నాడు జిల్లా కోసూరు మండలం కోసూరులోని కస్తూరిబా బాలికల విద్యాలయం మరియు మోడల్ స్కూల్ వసతి గృహాలను ఆయన సిబ్బందితో సందర్శించి వారికి ఆరోగ్య పరీక్షలు నిర్వహించారు. కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ కూచిపూడి ఋషి సిపిఆర్పై విద్యార్థినులకు డెమోనస్ట్రేషన్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆరోగ్య విస్తరణ అధికారి శిఖా శాంసన్ మాట్లాడుతూ కార్డియో పల్మనరీ రెసిపీ రేషన్ అనే ప్రక్రియ అత్యవసర పరిస్థితుల్లో ప్రాణాలను రక్షించడానికి ఉపయోగించే ఒక జీవరక్షక ప్రక్రియ అన్నారు. సిబ్బంది చేతులు శుభ్రతపై అవగాహన కల్పించారు. వసతి గృహంలోని శానిటేషన్ను పరిశీలించారు. సాధారణ వ్యాధులకు చికిత్స అందజేశారు. ఈ కార్యక్రమంలో హెల్త్ సూపర్వైజర్ శివుడు, ఆశా కార్యకర్త చంద్రిక, ప్రిన్సిపాల్ చిలుక ఇందిరా ప్రియదర్శిని తదితరులు పాల్గొన్నారు.
అవగాహన ప్రమాణము. నేను ఈ విధంగా ఘనంగా ప్రమాణం చేస్తున్నాను. ప్రాణాలను రక్షించటంలో సమయానుకూలంగా కార్డియో పల్మనరీ రెస్పిరేషన్ చేయటం యొక్క ప్రాముఖ్యతను నేను గుర్తిస్తున్నాను. నేను సరి అయిన సిపిఆర్ పద్ధతులను నేర్చుకోవటానికి, అభ్యసించటానికి మరియు వాటిలో జరిగే మార్పులను తెలుసుకుంటూ నన్ను ఎప్పటికప్పుడు నవీకరించుకోవటానికి ప్రయత్నిస్తాను. ఆరోగ్య అత్యవసర పరిస్థితుల్లో ఉన్న వ్యక్తులకు ధైర్యం, దయ మరియు బాధ్యతతో సహాయం చేస్తాను. వైద్య సహాయం అందే వరకు వారికి సహకరిస్తాను. నేను నా కుటుంబ సభ్యులు, స్నేహితులు, సహచరులు మరియు సమాజ సభ్యులందరికీ సిపిఆర్ గురించి అవగాహన పొందాలని, దాని ప్రాణరక్షక ప్రాముఖ్యతను తెలుసుకోవాలని.